120 మంది నిరుపేద రోగులకు ఉచితంగా భోజనం పంపిణీ. TODAYTV news Kostandhra incharge Duggi Nageswararao. Palnadu జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలలో డొక్కా సీతమ్మ అన్నప్రసాద వితరణ పథకంలో భాగంగా ఒక ఉద్యోగి యొక్క ఆర్థిక సహాయంతో 120 మంది నిరుపేద రోగులకు ఉచితంగా భోజనం శుక్రవారం అప్పాపురపు నరేంద్ర ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. డాక్టర్ శోభారాణి సిఎస్ఆర్ఎంఓ సత్తెనపల్లి ప్రభుత్వ వైద్యశాలలో నిరుపేద రోగులకు మరియు వారి కోసం వచ్చే సహాయకులకు ఒక ఉద్యోగి యొక్క ఆర్థిక సహాయంతో అన్నప్రసాద వితరణ చేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా అప్పాపురపు నరేంద్ర మాట్లాడుతూ ఈనాటి దాతకు, వారి కుటుంబ సభ్యులకు మరియు ఈనాటి కార్యక్రమంలో సేవలు అందించిన వైద్యశాల సిబ్బందికి, సేవలు అందించిన పెద్దలకు, ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ లక్ష్మణరావుకు, మీడియా మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఈనాటి కార్యక్రమంలో పెద్దలు కొత్త లక్ష్మయ్య, పోతుగంటి రామకోటేశ్వరరావు, గంజి వీరాస్వామి, ఏపూరి వెంకటేశ్వర్లు, గడ్డం శివశంకర్రావు, పోతుగంటి నరసింహారావు, కట్టమూరి అప్పారావు, సూర్య కోటేశ్వరరావు, కుంచనపల్లి శ్రీనివాసరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి ప్రభుత్వ హాస్పిటల్లో 9వ రోజు ఒక దాత అనుగ్రహంతో జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం అప్పాపురపు నరేంద్ర ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. దీనికి పాల్గొన్న డాక్టర్సు, నర్సులు, అలాగే పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ఇచ్చిన దాత కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి సహకరించిన దాత కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి ప్రభుత్వ హాస్పిటల్లో 9వ రోజు ఒక దాత అనుగ్రహంతో జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం అప్పాపురపు నరేంద్ర ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. దీనికి పాల్గొన్న డాక్టర్సు, నర్సులు, అలాగే పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ఇచ్చిన దాత కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి సహకరించిన దాత కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి ప్రభుత్వ హాస్పిటల్లో 9వ రోజు ఒక దాత అనుగ్రహంతో జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం అప్పాపురపు నరేంద్ర ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. దీనికి పాల్గొన్న డాక్టర్సు, నర్సులు, అలాగే పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి.